ఓం భూర్భువస్సువః శనైశ్వర గ్రహే ఆగచ్చ. శనైశ్వర గ్రహం నీలవర్ణం నీలగంధం నీలపుష్పం నీలమాల్యాంబరధరం నీలఛత్రధ్వజరథపతాకాదిశోభితం దివ్యరథసమారూఢం మేరు ప్రదక్షిణం కుర్వాణం కిరీటినం హుతాసీనం పత్నీపుత్ర పరివార సమేతం గ్రహమండలే ప్రతిష్ఠిమస్మిన్నధికరణే సూర్యగ్రహస్య పశ్చిమ దిగ్భాగే ధనురాకారమండలే స్థాపిత తిలధాన్యస్యోపరి అధిప్రత్యధి దేవతా సహితాయ శనైశ్వర గ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. నవగ్రహాలలో ఎనిమిదో గ్రహము రాహుగ్రహము అంటారు. చెప్పండి, రాహుగ్రహ అరిష్టేషు సంప్రాప్తే రాహు పూజాంచ కారయే రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుః పీడోప శాంతయే. చక్షు అంటే
అయిపోయింది, పోయండి, మొత్తం పోసేయండి. అవతల ఊడ్చుకోండి దానిలో చెంబుతోన. తలపైన చల్లుకోండి, అవి మళ్ళీ శివుని మీద పడకూడదు. పాలు తీసుకోండి.
బ్యాసిన్ పెట్టండి ఆడ, బ్యాసిన్.
అన్నా.
అయ్యప్ప మళ్ళా.
హలో, అన్న.
తల్లి, తల్లి చెంబి.
అన్నా.
అభిషేకం చేసేటప్పుడు, అయ్యవారికి అభిషేకం చేసేటప్పుడు దానిలోనే వాడాలి. అంటే ఎప్పుడంటే అప్పుడు కాదు, నేను రేపు వస్తాయి గారు నాకు అవి అంటే ఇయ్యరు. ఓన్లీ స్పెషల్ డేస్, నవరాత్రులు అమ్మవారికి ఒక ప్రత్యేకత ఉండాలి. అంటే ఇది వాస్తవంగా మీరు అట్లా అనుకుంటున్నారు కానీ వనపర్తిలో గంజిగుళ్ళు ఉందా, అక్కడ మొత్తం వెండివే వాడతారు. అవి వాడంగా మళ్ళీ ఇంత ఇంత గ్లాసులు వాడతారు. ఎందుకంటే ఇన్ని దాతృత్వంగా ఇస్తున్నాం. ఇలా దేవుడు నిజంగా కల్పిస్తే పెద్దగా చంపుకైతే మనం వెనకైతే కాలేం అని నా భావన.
ఎన్ని చెంబులు పడతాయా వెండి చెంబులు?
పంచామృతం అంటే 5, మనం పండ్ల రసాలు అవి వాడతాం కాబట్టి ఇంకో 3 ఎగస్ట్రా.
గిలాసులు?
అమ్మ ఒక లీటర్ బట్టి అంటే ఉండాలి, ఏదన్నా కానీ ఒక లీటర్, లీటర్ లీటర్ బాబు.
గిలాసులు ఎన్ని పడతాయా?
గ్లాసులు స్టీల్ గ్లాసులు అయితే 10, 5 పంచామృతానికి, ఒకటి పసుపు, కుంకుమ, గంధం, విభూతి. అయ్యా పాలు తీసుకోండి. పోయి ఓం సత్యోజాతం ప్రపద్యామి సత్యోజాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే నమః భవోద్భవాయ నమః. వామదేవాయ నమో నమః. నేత్రాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః. సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దుఘోరేభ్యో ఘోర ఘోరగుణేభ్యో మన్నోకార్షం విష్ణోరస్వస్య వాజినః సురభిన పట్టుకుంటారా? విష్ణోరస్వస్య వాజినః సురభినో ముఖాదరత్రనాయగోషిదార్షితమి పచ్చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః అన్నాద్యం వీర్యం తేన మధునో మధవ్యేన పరమాన్నాద్యేన వీర్యేణ పరమో నాదో మధవ్యోసాని.
అమ్మ ఆడ బాల్ ఆడుతుంటే దూరం అమ్మ, తగిలేస్తుంది.
మధువానారదాయతే మధుక్షరం దిసిందవః మాధ్వీర్ణ సద్గోషధీః మధురక్తముదోసతి మధుమత్పార్థివగోరజः మధుద్యౌరగ్నపితా మధుమానో చక్కెర మధుమానో వనస్పతిర్మధువాగుమసూర్యः మాధ్వీర్గావో భవంతునః కాదానో ముంచన్ భగుమ్మసः అభిప్రదజ్ఞానై శ్రియా మా పరిపాదయా. పోయమండి అమ్మా, పోయండి. హారతి.
మెల్లగా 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 తిప్పు సెటు.
హారతి చుట్టూ నీళ్లు తిప్పండి.
కపర్దినే నమః, నీలోయ నమః, శంకరాయ నమః, శూలపాణే నమః, కట్వాంగనే నమః, విష్ణువల్లభాయ నమః, శివమిత్రాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భగవాన్ నమః, సర్వాయ నమః, దుర్గాయ నమః, శ్రీకంఠాయ నమః, ఉగ్రాయ నమః, ఉగ్రాయ నమః, కపాలినే నమః, కామాయ నమః, సురంగా రామ కాలకాలాయ కృపాణిదే నమః. భీమాయ నమః. పురుషార్థాయ కృపాణే నమః. జనార్దనాయ నమః. కైలాసవాసాయ
ఆర్తి చుట్టూ నీళ్ళు తిప్పండి.
మంగళకర్పూర నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి.
వస్తే మన కాళ్ళ మీద పడతాయి.
అమ్మ ఇక్కడ చూడు చూడు.
సంయమన్యో అభిభూత్య జాస్వయం భూర్భావో అభిమాతిశాః విశ్వశక్తి విశ్వభూరిష్టాః వాయుస్మానుతో బ్రహ్మదానాగుదేః అభాగం సంగోభ్యాసో అభిప్రేహిత చుట్టూ క్లీన్ చేయండి. చుట్టూ క్లీన్ చేయండి.
రాయండి, లేదంటే ఒక 5 రూపాయలు బిల్ అంత గుండ్రంగా తిప్పండి, దానిపైన కుంకుమ పెట్టండి.
అక్షతలు పూనుకోండి, చేతులు జోడించండి, పలకండి. ప్రథమాశైలపుత్రీ చ ద్వితీయ బ్రహ్మచారిణి తృతీయా చంద్రఘంటేతి చతుర్థి పంచమా స్కందమాతేతి షష్ఠా కాత్యాయనేతి చ సప్తమా కాలరాత్రి చ అష్టమా చాతి భైరవీ నవమా సర్వసిద్ధిశ్చ నవదుర్గాః ప్రకీర్తితాః. పిండజః ప్రవరారూఢ చండకోపాస్త్ర కైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. ఓం భగవద్గీ చ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో అన్నపూర్ణా ప్రచోదయాత్.
అయ్యా పట్టుకున్న అక్షంతల్ని 4 సార్లు ప్రధాన దేవతపై వేయండి. ఓం భూః చంద్రఘంటామావాహయామి, భువః చంద్రఘంటానావాహయామి, సువః చంద్రఘంటానావాహయామి, భూర్భువస్సువః చంద్రఘంటానావాహయామి, స్థాపయామి, పూజయామి. మళ్ళీ 4 సార్లు అక్షతలు వేయండి. భూః అన్నపూర్ణాంబికామావాహయామి, భువః అన్నపూర్ణాంబికామావాహయామి, సువః అన్నపూర్ణాంబికామావాహయామి, భూర్భువస్సువః స్థాపయామి, పూజయామి. అసునీతే ఇది ఘంటాన్నాదయిత్వా. ఓం అసునీతే పునర్మాత ప్రాణమేనో దేహవదనో సూర్యముజ్జలంతమనమదే సూర్యాన్ అమృతం వై ప్రాణాసమామ.
ఓం సరసేవితాయ నమః, ఓం పరమానందాయ నమః, ఓం శాంత్యై నమః, ఓం పరమానందరూపిణ్యే నమః, ఓం పరమానందప్రియాయ నమః, ఓం పరోపకారనిరతాయ నమః, ఓం పరమాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం పూర్ణచంద్రాయ భానాయ నమః, ఓం పూర్ణచంద్రాభవనాయ నమః, ఓం పూర్ణచంద్రనిభాంశుకాయ నమః, ఓం శుభసంపన్నాయ నమః, ఓం శుభానందగుణాన్వాయ నమః, ఓం శుభాయ నమః, ఓం సౌభాగ్యదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం ప్రతిప్రియాయ నమః, ఓం చండికాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రదర్పణ నివారణ్యే నమః, ఓం మార్తాండనయనాయ నమః, ఓం సాధ్యే నమః, ఓం చంద్రాగ్నినయనాయ నమః, ఓం సత్వాయ నమః.
ఈశ్వరీ భిక్షాంతే కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి నానారత్న విచిత్ర భూషణకరి హేమాంబరాడంబరి ముక్తాహార విడంబమాన విలస వక్షోజబింబాంతరి.
జయ శుభకారిణి విజయ రూపిణి అమ్మవు నీవే, అఖిల జగాలకు అమ్మలగన్న అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మ, నీ చరణములే నమ్మితినమ్మ, శరణము కోరితినమ్మ భవాని జననీ శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. నీదరినున్న కలుగు భయాలు, నీ దయనున్న కలుగు జయాలు, నిరతము మాకు తోడుగా నిలచి, నిరతము మాకు.
చీర ఇది అది అంగే ఉందమ్మా. బయట వేసిన.
జయ శుభకారిణి విజయ రూపిణి అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్న అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మ, నీ చరణములే నమ్మితినమ్మ, శరణు కోరితినమ్మ భవాని జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. నీదరినున్న కలుగు భయాలు, నీ దయనున్న కలుగు జయాలు, నిరతము మాకు తోడుగా నిలచి, నిరతము మాకు.
నా మనవి ఆలించి నను బ్రోవవమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా. నా మనవి ఆలించి నను బ్రోవవమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. నా తనువునో తల్లి నీ సేవ కొరకు అర్చింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువు అచలాంశ నీ పురము చేరి నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా. నామ రమివనంబుగ మమ్మునేలడి భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక కలియుగంబున మానవులకు కల్పతరువై ఉండవా వెలయగను శ్రీ శిఖరమందున విభవమై విలసిల్లవా ఆలకింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా చిలుకు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక అంగ
కారబీజాక్షరి మోక్షద్వారకవాటవాటనగరి కాశీపురాధీశ్వరి భిక్షాందే కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి దృశ్యాదృశ్య విభూతి పావనకరి బ్రహ్మాండ బాంధోదరి లీలానాటక సూత్రకేలనకరి విజ్ఞానదీపాంకురి శ్రీ విశ్వేశవర ప్రమోదనకరి పురాధీశ్వరి భిక్షాం దేహి హస్తవర్ణనగరి శంభు ప్రియే శంకరే కాశ్మీరా త్రిపురేశ్వరే త్రినయని విశ్వేశ్వరే శ్రీధరే స్వర్గద్వారకమాటవాడనగరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనగరి మాతాన్నపూర్ణేశ్వరి ఉర్మి సర్వజయేశ్వరి జయకరే మాతా కృపాసాగరి నారాయణీల సమాన సుందరధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరి సదాశివకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి దేవి సర్వ విచిత్ర రత్న ఖచిత దాక్షాయణి సుందరి వామాం స్వాదుపయోధర ప్రియకరి సౌభాగ్యమహేశ్వరి.
వీడియో నడుస్తుంది, వీడియో వస్తుంది.
నీకు కలిశాభిషేకమమ్మ మా తల్లి. జై జై వాసవి మాత, జై జై కన్యక మాత, జై జై వాసవి మాత, జై జై కన్యక మాత. నల్లని మేఘం చినుకుగా మారి కృష్ణా నదిలో నీరుగా చేరి అభిషేకం చేస్తానంది ఓ తల్లి. నీకు కలిశాభిషేకమమ్మ ఏకమమ్మ మా తల్లి. బృందావనమే తోటగా మారి నీ మెడలో నా మాలగా చేరి పుష్పాంజలి చేస్తానంది ఓ తల్లి, నీకు పుష్పాభిషేకమమ్మ మా తల్లి. జై జై వాసవి మాత, జై జై కన్యక మాత, జై జై వాసవి మాత, జై జై కన్యక మాత. చల్లని గాలి నీ గుడి చేరి నీ సన్నిధిలో నీ దరి చేరి వింజామర వీస్తానంది ఓ తల్లి, నీకు వింజామర వీస్తానంది మా తల్లి. జై జై వాసవి మాత, జై జై కన్యక మాత, జై జై వాసవి మాత, జై కన్యక మాత. నెమలి నీకై పరుగున వచ్చి నీ గుడి ముందే పురిని విప్పి నాట్యాన్ని చేస్తానంది ఓ తల్లి, నెమలి నాట్యాన్ని చేస్తానంది మా తల్లి.
బొట్టు పెట్టుకోపు ఫస్ట్, బొట్టు పెట్టుకోపు. అడుంది.
జై జై వాసవి మాత, జై జై కన్యక మాత, జై జై వాసవి మాత, జై జై కన్యక మాత. భక్తినంతా నీ పాటగా మార్చి శక్తి కొలది నీ పాటలు పాడి నీ భజనలనే చేస్తామమ్మా మా తల్లి, మమ్ము కాపాడరావమ్మ మా తల్లి. జై జై వాసవి మాత, జై జై కన్యక మాత. నల్లని మేఘం చినుకుగా మారి కృష్ణానదిలో నీరుగా చేరి అభిషేకం చేస్తానంది మా తల్లి, నీకు కలిశాభిషేకమమ్మ మా తల్లి. జై జై వాసవి మాత, జై జై కన్యక మాత, జై జై వాసవి మాత, జై జై కన్యక మాత.
జై బోలో వాసవి మాతాకి.
మంగళారూపిణి గౌరీ మంగళం.
మణి నాకు రాదు.
ముత్యాల హారతి పగడాల హారతి, ముత్యాల హారతి పగడాల హారతి, వాసవాంబనీకిదే వైడూర్య హారతి, ముత్యాల హారతి పగడాల హారతి, కళారూపిణి గౌరీ మంగళం.